అందరికీ మురళీ శక్తి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు లైలా సినిమా విడుదలైంది. విశ్వక్సేన్ నటించిన లైలా సినిమాకి రామ్ నారాయణ దర్శకత్వం వహించాడు. సాహు గారపాటి ప్రొడ్యూసర్ చేశాడు. అయితే ఈ సినిమాలో ఆకాంక్ష శర్మ హీరోయిన్గా నటించింది. ఇంకొక అమ్మాయి కామాక్షి. ఇక అర్జున్ అభిమన్యు సింగ్ అని బాలీవుడ్, ఆ తండ్రిగా ఇంకో బాలీవుడ్ యాక్టర్స్ వీళ్ళంతా నటించారు. అయితే ఈ సినిమా ఎలా ఉంది అనే చెప్పేటప్పుడు దీని సమీక్షలోకి వెళ్దాం. లైలా కథపరంగా తీసుకుంటే ఒక బ్యూటీ పార్లర్, సీత అనే పేరుతో ఉన్న బ్యూటీ పార్లర్ని నడిపించే ఒక వ్యక్తి విశ్వక్సేన, అతని పేరు సోను. ఆ సోను బ్యూటీ పార్లర్లోకి జనాలు తెగ ఎగబడుతుంటారనమాట. అంత ఫేమస్ అనమాట. ఎంతటి వారినైనా కొంచెం అందంగా ట్రీట్ చేయడంలో, మెలకువలు నేర్చుకోవడంలో బాగా ఆయన నేర్పరి. అలాగా అది అయిన తర్వాత దాంతోపాటు ఇతను ఒక సమ్ బిజినెస్ కూడా చేస్తుంటాడు. ఎక్విప్మెంట్ ఐటమ్స్, రకరకాల నూనెలు కానీ, ఇంకా రకరకాల ఫేస్ రాసుకునే మాస్క్ రాసుకునే ఐటమ్స్ ఆ చేసే క్రమంలో ఒక ఇష్యూలు ఇరుక్కుంటాడు అనమాట. ఇరుక్కున్నప్పుడు ఇతను పోలీసు అరెస్ట్ చేయడానికి టార్గెట్ పెడతారు. ఆ టార్గెట్ పెట్టే క్రమంలో అతను దాన్ని తప్పించుకోవడానికి ఒక లైలా గెటప్, ఒక అమ్మాయి గెటప్ వేయాల్సి వస్తుంది. ఆ వేసిన తర్వాత ఏం జరిగింది, ఈ గెటప్ దీని ఏమిటి అనేది ఇందులో మెయిన్ ఏంటంటే కథ, మెయిన్ కథ తర్వాత అనేది అంత ఎండింగ్గా సాగుతుంది. అయితే ఇందులో మొత్తానికి చూస్తే ఇందులో చిరంజీవిని బాగా ఉపయోగించుకున్నారు. చిరంజీవి పేరు మీద అంటే ఒక విలన్స్కి చిరంజీవి విలను అభిమన్యు సింగ్ తండ్రి చిరంజీవి ఫ్యాన్ అనమాట, వీరాభిమాని. అతని పేరు కూడా ఖైదీ. అతని భార్య పేరు శుభలేఖ, కొడుకు అభిమన్యు సింగ్ అనమాట, అతను రుస్తుం. ఇలా ఓల్డ్ సిటీ బ్యాక్డ్రాప్లో ఉన్న వీళ్ళు మేకల బిజినెస్ అంటే మాంసం కొట్టే కటిక వ్యాపారస్తులు అనమాట. వీళ్ళు చేసినప్పుడు ఇతను పెళ్లి కోసం ప్రయత్నాలు చేస్తుంటాడు. కొడుకు అభిమన్యు సింగ్కి నలభై ఏళ్ళు వచ్చినా పెళ్లి కాదు, ఏం చేయాలని అందరినీ అమ్మాయిలు ఎవరు నచ్చకపోతే ఆఖరికి ఈ లైలా అనేది అభిమన్యు సింగ్కి నచ్చుతుంది. ఆ లైలాని ఈ లైలా ముందు నచ్చే నచ్చే ముందు అనుకోకుండా సో సోను చేసిన మేకప్ చేసిన ఓ అమ్మాయిని ఈయన లే ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. ఆ తర్వాత ఆమె అందగత్తె కాదని తెలియడంతో సోను మీద టార్గెట్ పెట్టి సోనుని అటాక్ చేయడానికి ప్రయత్నిస్తాడు. ఈ తర్వాత లైలా, ఈ లైలాను కూడా ప్రేమించి రెండో భార్యగా చేసుకోవాలనుకుంటాడు. ఈ ఇంత ఎంత ఇదిగా ఒక సరదా ఫన్నీ కామెంట్స్లో తీసిన ఈ సినిమాలో అయితే చిరంజీవి వీరాభిమానిగా ఉండే ఇతను వాడుకున్నాడు. మొత్తానిగా ఇందులో మరి ఎస్ఐ క్యారెక్టర్ ఉంటుంది. ఎస్ఐ ఏంటంటే ఆ, పృథ్వీ అన్నమాట, సీనియర్ పృథ్వీ ఉంటాడు. ఇందులో ఇద్దరు పృథ్వీలు ఉన్నారు. థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ మేకలు కాసే పృథ్వీ అయితే ఇంకో సీనియర్ ఇంకో ఆయన పృథ్వీ అనమాట. వీళ్ళిద్దరు అయితే ఇందులో వీళ్ళిద్దరికి అందరికీ ఈ సోను బ్యూటీ పార్లర్ పెట్టినప్పుడు చాలామందికి టార్గెట్ అవుతాడు అనమాట. ఆ టార్గెట్ ఏంటి, ఎందుకు అయ్యాడు అనేది ఇది సినిమా. ఇందులో విషయానికి వస్తే ఇది సాదా సీదా ఫస్ట్ హాఫ్ అంతా సాదా సీదా నడుస్తుంది. ఇందులో పాటలు అయితే బాగున్నాయి, పాటలు సరదా యూత్ యూత్ఫుల్గా ఉంటాయి. ఆ, ఇచ్చుకుందామా ముద్దు పెట్టుకుందామా, రత్తమ్మ సాంగు, అలాగే లైలా సాంగు, ఇవన్నీ. ఆ, లియోనో జేమ్స్ మంచి సంగీతం ఇచ్చాడు, అతని వరకు ఓకే. గెటప్ పరంగా విశ్వక్సేన్ బాగా నప్పాడు, అతను రెండో క్యారెక్టర్ లైలా. అలాగే ఈ కథ పరంగా రామనారాయణ ఏదో యాజ్ యూజ్గా ఏది పడితే అది, అంటే ఇది టైం పాస్ సినిమాగా రకరకాల ఒక స్టోరీ రాస్తే ఎలా ఉంటుంది, అల్లి బిల్లి కల్లి అనే టైప్లో ఉంటుంది. ఇందులో ఓల్డ్ భాష హైదరాబాద్ నవాబ్స్ టైపు అక్కడ ఒక బ్యాచ్ ఉంటారనమాట. వాళ్ళ భాష మాట్లాడే వచ్చిరాని హిందూ, <clears throat> నాకు నా- మూడు పిల్లలు ఉన్నాయి, నాలుగు పిల్లలు నువ్వు ఓకేనా, నాకు రూమ్ ఖాళీ ఉంది అని ఏదో రకరకాల ఎంటర్టైన్ చేసే ప్రయత్నం చేశారు. ఏది ఏమైనా అసలు ఇది ఒక ఎంటర్టైన్మెంట్ ప్రయోగంలో ఆ, ఒక కల్పిత కథతో రకరకాలుగా ఇష్టం వచ్చేట్టు రాజేసుకున్నారు. ఇది ఒక మాస్ వర్గాలకి ఏమైనా ఆకట్టుకుంటుందేమో, మొత్తంకే ఒక సో- సోసో మూవీ అని చెప్పొచ్చు. ఇలాంటి విశ్వక్సేన్ యాక్టింగ్ పరంగా ఇది హైలైట్ సినిమా. కామాక్షి పాత్ర కొంచెం డీగ్లామర్గా కొత్తదనంగా ఉంది. ఆకాంక్ష శర్మ అనేది ఓన్ గ్లామర్స్ అనమాట, గ్లామర్ పాత్రకు బాగా వాడుకున్నారు. టోటల్గా చిరంజీవి బ్యాక్డ్రాప్లో చిరంజీవి అభిమానిగా అభిమన్యు సింగ్ వాళ్ళ నాన్న చేసే విన్యాసాలు రకరకాల ఆకట్టుకునే ప్రయత్నం చేశాయి. టోటల్గా ఇది ఏంటంటే ఒక టైం పాస్ సినిమా. ఎందుకంటే ఈ సినిమా గురించి చెప్పడం కూడా గతంలో ఈ సినిమా గురించి లేడీ గెటప్ గురించి బామనే సత్యభామనే చిత్రం భళారే విచిత్రం అనే గెటప్లో విశ్వక్సేన్ చెప్పాడు. ఆ పాత్ర పరంగా ఓకే, కథ పరంగా కొంచెం మాస్ అప్పటికప్పుడు అల్లుకొని రాసినట్లుగా అనిపించింది. ఈ టోటల్గా ఈ సినిమా సోసో మూవీ, ఇది మాస్ వాళ్ళకి న- నచ్చొచ్చు. Thank you.